నమస్కారం, మీ అందరికీ ఎంతో ఇష్టమైన నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ నేను మియాపూర్లోని న్యూ కాలనీలో ఉన్నాను. సో హరినాథ్ అండ్ లావణ్య గారి ఇంట్లో మిద్దె తోట ఉన్నదని తెలుసుకొని ఇక్కడికి వచ్చేసాను. మరి ఈ మిద్దె తోట మీద ఏమేమి ఉన్నాయి, అసలు ఏమేమి పండిస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. లావణ్య గారు ఉన్నారు, ఆవిడ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. నమస్తే లావణ్య గారు, హరినాథ్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ముందుగా మా ప్రేక్షకుల కోసం మీ పరిచయం.
ఓకే, ముందుగా హెచ్ఎంటీ వారికి, అదేవిధంగా హెచ్ఎంటీ వీక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు హర్నాథ్, నేను టీఎస్ఆర్టీసీలో కంట్రోలర్గా చేస్తా ఉన్నాను. మా మిస్సెస్ లావణ్య, ఆమె మన జిహెచ్ఎంసీలో పనిచేస్తూ ఉంది. మా పాప కూడా, మా పాప మా బాబు ఉన్నాడు. మా బాబు జాబ్కి వెళ్ళాడు. మా పాప డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు పీజీ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది.
సో లావణ్య గారు మా ప్రేక్షకులకి హాయ్ చెప్తారా?
హాయ్ అండి.
సో హరినాథ్ గారు, చాలా బాగుంది మీ మిద్దె తోట.
మీరు చెప్పండి.
సో ఈ మిద్దె తోటని స్టార్ట్ చేయాలి అన్న ఆలోచన ఫస్ట్ గా మీకు ఎలా వచ్చింది, ఎప్పుడు స్టార్ట్ చేశారు?
Thank you madam. మాకు ఆలోచన అంటే మనకు ఫస్ట్ కరోనా వచ్చినప్పుడు అందరం ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేస్తే మనకు వీలు, మనకు ఏం చేయాలనే ఆలోచన వచ్చి ఏం తోచక మనకు ఏం పని లేదు కదా, ఏదైనా చేస్తే బాగుంటుంది, ఎప్పటి నుంచో ఆలోచన ఉంది, మనది మనం చేసుకొని తినాలనే ఉద్దేశం ఉండేది. దానికి తోడుగా కరోనా రావటం వల్ల ఎక్కడి వారు అక్కడ ఇళ్ళల్లో ఉండటం మూలంగా మేము ఈ మిద్దె తోట నిర్వహించాలనే ఆలోచనతోని మేము ఈ ఆలోచనకు వచ్చాం. అప్పటి నుంచి మిద్దె తోట నిర్వహిస్తున్నాము. దాదాపుగా ఇప్పుడు మాకు ఈ జూన్ వస్తే 4 years complete అవుతూ ఉంటుంది మిద్దె తోటను మేము స్టార్ట్ చేసి. ముఖ్యంగా మా మిస్సెస్ కూడా, మా పిల్లలు కూడా సహాయ సహకారాలు అందించడం వల్ల నేను ఇది చేయగలుగుతున్నాను. ఒక మిద్దె తోట నిర్వహించడం ఒక కూరగాయలు పండించడమో లేకపోతే ఫ్రూట్స్ పండించడమో కాకుండా ఆరోగ్యానికి, మంచి వాతావరణానికి, మనకే మంచి వాతావరణం కాకుండా చుట్టుపక్కల ప్రాంతాన్ని కూడా ఎయిర్ పొల్యూషన్ లేకుండా కొంతలో కొంతనైనా మనం ప్రయత్నం చేసిన వాళ్ళం అవుతాం అనే ఉద్దేశం మీద దీన్ని చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ మిద్దె తోటలో దాదాపుగా మనకు 200 నుంచి 250 వరకు కుండీలు ఉన్నాయి. అదేవిధంగా ఒక సైడ్ మాత్రం ఎత్తుమడులు కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఎత్తుమడులలో మేము దాదాపు 6 months బ్యాకే నిర్వహించడం జరిగింది. అంతకుముందు ఉన్న బకెట్ల నుంచి మేము పండ్ల మొక్కలన్నింటినీ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
లావణ్య గారు, మీరు ఎటువంటి సపోర్ట్ ఇస్తూ ఉంటారు? ఇక్కడ చూసుకుంటే కనుక హరినాథ్ గారు చాలా ఇంట్రెస్టెడ్ గా ఉన్నారు. సో మీరు ఎటువంటి సపోర్ట్ ఇస్తారు?
మేము మామూలుగానే డ్యూటీకి వెళ్తారు రోజు. ఈవినింగ్ టైంలో వస్తారు కాబట్టి మార్నింగ్ మేము టబ్బులు, బకెట్లు కానీ చెట్లు కానీ తీసుకొచ్చి పైన పెడతాము. తీసుకు ఆయన అన్ని సెట్ చేస్తూ ఉంటాడు.
ఓకే.
ఎరువులు, మేక గొర్రె ఎరువు ఉంది మా దగ్గర, పెండ ఉంది, వర్మి కాంపోస్ట్ అన్నీ తెస్తాము. మా బాబు, నేను, మా పాప కార్లో వేసుకొని తీసుకొస్తాము. అన్నీ సెట్ చేస్తూ ఉంటాడు.
ఓకే. అటు పని ఇటు మిద్దె తోటను మెయింటైన్ చేయడం అనేది ఒక కొంచెం కష్టతరంగానే ఉంటుంది. సో ఇద్దరు ఎలా మీరు మేనేజ్ చేస్తూ ఉంటారు?
మేము డ్యూటీలో బాగా ఒత్తిడికి గురవుతూ ఉంటాం. అయినా ఈ మిద్దె తోటకు వచ్చిన తర్వాత ఆ ఒత్తిడిని అంతా మేము అధిగమిస్తే చాలా సంతోషంగా ఉంటాం. అదే నేను ఎప్పుడైతే డ్యూటీకి పోతానో మా మిస్సెస్ చూసుకుంటుంది. మా మిస్సెస్ లేనప్పుడు నేను ఈ తోటకు నీళ్లు వేయడం కానీ, మందులు వేయడం కానీ, మట్టి వేయడం కానీ ఇవన్నీ మేము ఇద్దరం ఒకరికొకరు కోఆపరేట్ చేసుకుంటాం. మాతో పాటు మా పిల్లలు కూడా మాకు మంచి కోఆపరేట్ చేస్తారు. మా పిల్లలే కాకుండా మా ఇంట్లో కిరాయికున్న వాళ్ళు కూడా వాళ్ళందరూ వచ్చి మాకు సహాయ సహకారాలు అందిస్తారు మేడం.
హరినాథ్ గారు, మీరు చాలా మొక్కలు ఉన్నాయి ఇక్కడ.
మేడం
సో ముందుగా ఏమేమి చెట్లు వేశారు? సో దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉండింది మీకు?
ఓకే, మేము ఫస్ట్ మాత్రం పూల చెట్టు వేయడం జరిగింది ఒకటి. దాని తర్వాత మేము నారింజ చెట్టును గ్రాఫ్టెడ్ నారింజ, అరటి, నిమ్మ, అదేవిధంగా సపోటా, యాపిల్ బీరు, సీతారామ ఫలము, అదేవిధంగా మామిడి, మన <clears throat> drum stick, ఇదే మునగ చెట్టు, అదేవిధంగా అల్లనేరేడు రెండు రకాల అల్లనేరేడు ఉన్నాయి. బరోడా చెర్రీస్ ఉంది, అదేవిధంగా యాపిల్ బీర్ ఉంది, ఇంకో యాపిల్ కూడా ఉంది. ఇవి పసుపులు 5 రకాల పసుపులు ఉన్నాయండి మన దగ్గర.
ఓకే.
5 రకాల పసుపులు పెట్టడం జరిగింది.
ఏమేమి ఎరువులు వేస్తారు మీరు? అండ్ ములక్కాయలు కూడా వచ్చాయి బాగానే.
ఇది సెకండ్ టైం, అది
సో ఎన్ని ఇయర్స్ పట్టిందండి ఇలా రావడానికి?
ఓన్లీ 6 మంత్స్లోనే అది మేడం, 6 మంత్స్లోనే వచ్చింది. మేము కౌడంగ్ మెయిన్గా 60% మట్టి వాడతాము, 20% కౌడంగ్, 20% గొర్రెలేరు అది వాడతాం. మట్టిలో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ మాత్రం మనం అలవేరా ద్రావణాన్ని 15 డేస్కి ఒకసారి అలవేరా ద్రావణం ఇస్తాం. అలవేరా మట్టలు కట్ చేసి 24 అవర్స్ నీళ్ళల్లో వేసి వాటిని 1:5గా నీటితోని కలిపి చెట్లకు 15 డేస్కి ఒకసారి ఇస్తాం. మరో 15 డేస్కి ఒకసారి వచ్చినప్పుడు మనం ముల్లంగి బీట్రూట్ ద్రావణాన్ని, బీట్రూట్ ద్రావణాన్ని కూడా సేమ్ అదే ప్రాసెస్లో 1:8 తోని మేము చెట్ల మొక్కలకు నీళ్ళు ఇస్తూ ఉంటాం.
ఓకే. ఈ సాయిల్ మిక్స్ చేయడం కానీ లేకపోతే మిగిలినవి కౌడంగ్ ఇవన్నీ కూడా మిక్స్ చేయాలని ఎక్కడి నుంచి తెలుసుకున్నారు మీరు?
జనరల్గా నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి నాకు కొద్దిగా ఐడియా ఉంది మట్టిలో ఏం కలిపితే బాగుంటుంది అని.
ఓకే.
కాకపోతే ఆ మట్టిలో ఎందుకంటే అది మట్టి బలం ఉంటుంది కాబట్టి, ఇది కేవలం కుండీలు వీటి బలం ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ మనం కంపోస్ట్ ఎక్కువ యూజ్ చేయాల్సి ఉంటుంది. మేము కంపోస్ట్ ఎక్కువ వాడుతూ ఉంటాం.
సో కంపోస్ట్లో ఈ కౌడంగ్, మట్టి, ఎరువులు ఇవి కాకుండా ఇంకేం వాడతారు?
మేము మిగతా ఏవి వాడం మేడం, అసలు వాడాల్సింది ఓన్లీ కౌడంగు, మా గొర్రెల ఎరువు తప్ప మేము ఏమి వాడము.
కోకోపీట్ కూడా కొద్దిగా వాడుతూ ఉంటాం.
ఓకే.
లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి చేస్తూ ఉంటాం. కాకపోతే మేము కిచెన్ వేస్ట్ జనరల్గా రైస్ని కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళలో ఒక కిచెన్ వేస్ట్ని వేసి 3 డేస్కి ఒకసారి చెట్లకు యూజ్ చేస్తూ ఉంటాం. కేవలం బలానికి పోషకాలు అన్నట్టు ఇవన్నీ.
ఓకే.
చీడపీడలు వచ్చినప్పుడు మాత్రం మేము ఆయిల్, నీమ్ ఆయిల్ వాడుతూ ఉంటాం. మాకు ఇక్కడే వేప చెట్టు ఉంది కాబట్టి వేపాకును ప్లస్ <clears throat> పచ్చిమిర్చి ప్లస్ వెల్లుల్లి ద్రావణాన్ని మిక్స్ చేసి కలిపి చీడపీడను మేము నివారిస్తూ ఉంటాం మేడం.
ఓకే.
మిగతా ఏ కెమికల్స్ మేము వాడం.
ఇలాంటి ఒక టెర్రస్ గార్డెన్ని మెయింటైన్ చేయడం అనేది కొంచెం కష్టమనే చెప్పుకోవాలి. సో ఎట్లా మెయింటైన్ చేస్తూ ఉంటారు? రోజు ఎన్ని గంటలు ఇక్కడ మీరు స్పెండ్ చేస్తూ ఉంటారు మీ టైంని?
ఆర్టీసీలో ఉద్యోగం అంటే నాకు వీక్లీలో 2 నైట్ డ్యూటీలు ఉంటాయి. నేను మార్నింగ్ వచ్చిన తర్వాత 2 గంటలు, ఈవినింగ్ 2 గంటలు కంపల్సరీ నేను మిద్దె తోటలోకి రాకుండా ఉండను.
ఓకే.
నేను మిద్దె తోటకు వచ్చి నీళ్ళు అన్నీ నేనే చూసుకుంటాను. ఏవైతే మన ద్రావణాలు కలుపుతామో మా మిస్సెస్ మా పాప వాళ్ళంతా సాయం చేస్తూ ఉంటారు. నేను స్ప్రే చేయడం వరకు నా వంతు, మార్కెటింగ్ అంతా మా మిస్సెస్ది, వర్క్ అంతా నాది.
ఓకే. సో పూల మొక్కలు వాళ్ళు తెచ్చిస్తూ ఉంటే మీరు నీట్గా వాటిని చక్కగా.
నీట్గా నాటుతూ ఉంటాను. వాటికి కావాల్సిన పోషకాలు ఇవ్వడం, నీళ్ళు ఇవ్వడం నేను చేస్తూ ఉంటాను.
చాలా మంది గ్రో బ్యాగ్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారు, మనం చూస్తున్నాం కదా. మరి బకెట్స్ కూడా వాడారు. సో ఇలాంటి ఐడియాస్ మీకు ఎక్కడి నుంచి వచ్చాయి?
జనరల్గా యూట్యూబ్లోనే చూశాను. యాక్చువల్గా యూట్యూబ్లో చూసినప్పుడు వాళ్ళన్నీ బకెట్లలో చేస్తున్నారు.
ఓకే.
మేము కూడా బకెట్లో చేసాం. చేసిన తర్వాత ఫలితం రిజల్ట్స్ మంచిగా రాలే మేడం. రాకపోతే ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఆలోచిస్తే గ్రో బ్యాగులు కూడా పర్లేదు అనుకున్నాం మేము. ఆ గ్రో బ్యాగులు కూడా ఎక్స్పెండిచర్ తీసుకొచ్చి గ్రో బ్యాగులు కూడా పెట్టడం జరిగింది. అందులో కూడా మేము సంతృప్తి చెందలే. ఎందుకంటే వాటర్ ఎక్కువ, హెవీ వాటర్ మళ్ళీ ఫ్లోర్ మీద ఎక్కువ పడుతూ ఉంటాయి కాబట్టి అది వద్దనుకొని యూట్యూబ్లోనే రఘోత్తమ్ రెడ్డి గారి ఒక సూచన, ఆయన ప్రసంగం విని పూర్తిగా మార్పు చెంది ఇది మా ఎత్తుమడలు కట్టుకోవడం జరిగింది.
ఓకే.
ఈ ఎత్తుమడలలో మనం 2-3 డేస్ వాటర్ పోయకున్నా ఇవి మంచిగా ఉంటాయి. అదే బకెట్లో అయితే సమ్మర్లో అయితే 2-3 టైమ్స్ పోవాల్సి వస్తుంటుంది.
సో ఎత్తుమాడులు కట్టాలి అనే ఐడియా రఘోత్తమ్ గారి దగ్గర నుంచి వచ్చిందంటారు.
రఘోత్తమ్ రెడ్డి 100% రఘోత్తమ్ రెడ్డి.
ఇదేమో కొంచెం స్క్వేర్ గా, ఇదేమో కొంచెం స్ట్రైట్ గా ఇలా ఉంది కదా. సో ఈ టైప్ లో ఎలా వచ్చాయి మీకు థాట్స్?
నా థాట్ ఒకటే, నేనేంటంటే ఎత్తుమళ్ళు కట్టాలనే థాట్.
ఓకే.
మా మిస్సెసే చూసుకుంది ఇవన్నీ, ఎలా కట్టాలి, ఏ ప్లానింగ్ ఏంటి, ఏం ఎట్లా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది.
ఓకే.
ఆమె కట్టిన తర్వాత కూడా నేను కొన్ని సూచనలు ఇచ్చాను, ఇట్లా కాకుండా ఇట్లా బాగుంటుంది, ఇంకో తీగ బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళ మధ్యలో కూడా వేద్దామనుకున్నారు, ఎందుకంటే స్లాబ్కి ఇబ్బంది అవుతుంది అనే విధంగా ఓన్లీ బీమ్స్ మీదనే వేయాలనే ఉద్దేశం మీద బీమ్స్ వరకే వేసాం. ఈ డిజైన్ మొత్తం మా మిస్సెస్దే.
మిద్దె తోట మీద ఇంకా ఏమేం మొక్కలు ఉన్నాయి అనేది, ఎటువంటి హార్వెస్ట్ వస్తుంది అనేది చూసిద్దామా హరినాథ్ గారు?
తప్పకుండా చూద్దాం మేడం.
వెళ్ళిపోదామా?
ఓకే అమ్మా. ఈ మునగ చెట్టు 6 మంత్స్ది, 6 నెలల్లోనే మనకు సెకండ్ టైం కాయడం జరుగుతూ ఉంది. ఇది ఎంత బాగా అంటే నేనే ఆశ్చర్యపోతాను, ఇంత ఇంత పెద్ద కాయలు కాయడం అంటే. మామూలుగా భూమిలో పెట్టినా కానీ ఇంత ఇంత పెద్ద కాయలు కాయంగా నేను చూడలేదు.
ఓకే.
అదేవిధంగా మనం ఇలా పప్పుచారు కానీ ఏదైనా చేసుకోవాలంటే మార్నింగ్ వచ్చి మనం తెంపేసుకొని ఫ్రెష్గా తినవచ్చు.
అంకుల్, ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కదా, అంటే ఎన్ని రోజులు పడుతుంది ఇది కంప్లీట్ గా ములక్కాయ?
అవును,
ఇక్కడ పెద్ద ములక్కాయ ఉంది కదా, సో ఇలా అవ్వడానికి
20 డేస్ నుంచి 30 డేస్ పడుతుంది. ఇగో మిర్చి, పుదీనా. ఈ పుదీనా కూడా అంతే, మనకి ఈరోజు మనం కావాలనుకుంటే ఇమీడియట్గా తెంపుకునేది మనం కూరలలో వాడవచ్చు.
ఇక్కడ చూసుకుంటే కనుక టబ్ లో ఒక 2-3 వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి. ఒకటి పచ్చిమిర్చి, ఇంకోటి పుదీనా, అలా చూస్తున్నాము.
అవును, పుదీనా వేసుకోవచ్చమ్మా.
సో అలా వేసుకోవచ్చా?
3 రకాల పంటలు వేసుకోవచ్చు ఈ టబులో.
ఓకే.
3 రకాలు ఒకేసారి మనకు హార్వెస్ట్ అవుతాయి. ఒకవేళ ఈ మిర్చి చెట్టు చనిపోయినా కానీ ఇదన్నా మనకు హార్వెస్ట్ అవుతుంది అనే ఉద్దేశం మీద దాన్ని వేయడం జరిగింది. అదేవిధంగా ఇగో ఇదేమో ఇలాచి, ఇది మేము బట్టి 3 years అవుతా ఉంది. ఇది యాక్చువల్గా 5 yearsకి మనకు ఖాతా వస్తుందని చెప్పారు. అది ఇంకా మేము దాన్ని మాత్రం చూడలేదు. ఇది నల్ల ఉమ్మెత్త. నేను జనరల్గా ఇది మనకు హైదరాబాద్లో ఎక్కడ దాదాపు కనిపించదు. ఇది నేను మా విలేజ్ నుంచి, మా ఇంటి దగ్గర నుంచే సేకరించడం జరిగింది విత్తనాలు.
ఇది మెడిసినల్ ప్లాంట్ అంటున్నారు కదా, దీన్ని ఎలా యూజ్ చేస్తారని చెప్తారు?
అవునమ్మా, మెడిసినల్ ప్లాంట్. దీని ఆకులు ఎక్కువ యూజ్ చేస్తారు, కాండం అన్నీ యూజ్ చేస్తారు, కానీ మనకు పూర్తిగా దీని వివరాలు తెలియవు. ఆకును మాత్రం చించి దాని రసం తీసి వాపులకు ఇట్లా పెడితే తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
దీని ఫ్లవర్ చూస్తే ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో మీరు ఒకసారి చూస్తే చాలా బాగుంటుంది. ఫ్లవర్ కూడా అంత బాగుంటుంది. అదేవిధంగా ఇది పసుపు. పసుపు మన దగ్గర 5 రకాల పసుపులు ఉన్నాయి మేడం. 5 రకాల పసుపు, ఒకటి నల్ల పసుపు, ఒకటి పసుపుల పేరు తెలియవు, 5 రకాల పసుపు. ఇది మాత్రం కేరళ నుంచి తెప్పించాను దుంపలు.
ఓకే.
కేరళ నుంచి తెప్పించి పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ మంత్లో దీన్ని హార్వెస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇది ఇక్కడ పోతే ఇక్కడ మనకు బత్తాయి చెట్టు ఒకటి ఉంది. బత్తాయి చెట్టు మాత్రం పోయినసారి కాసింది, ఇంకా ఇప్పుడు ఫ్లవర్స్ రాలేదు. అదేవిధంగా నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు అయితే లాస్ట్ ఇయర్ అయితే చాలా కాసింది. ఇప్పుడు చూడండి కాయలు ఇలా కాసింది, ఇక్కడ ఉన్నాయి. ఇకపోతే ఇది మనకు నారింజ, నారింజ కూడా
నిమ్మకాయలు ఎన్ని రోజులకు కాస్తాయి అంకుల్?
ఇది సంవత్సరంలో 3 టైమ్స్ వస్తుంది మనకి.
ఓకే.
3 టైమ్స్ వస్తాయి, కానీ 3 మంత్స్ పడుతుంది మనకి. అది మొత్తం కాయ ఫలదీకరణం చెంది కాయ పండే వరకు ఒక 3 మంత్స్ అయినా పడుతుంది. అదేవిధంగా ఈ అరటి మొక్కను మేము భువనగిరిలో రామకృష్ణ ఆవాస కేంద్రంలో తీసుకురావడం జరిగింది. ఇది 3 ఫీట్స్లోనే గెలేస్తుంది అనేది చెప్పడం జరిగింది. చూడాలి అది ఎప్పటి వరకు గెలేస్తుంది అనేది. ఇప్పటి వరకు అయితే చాలా బాగా ఉంది ఇక్కడ.
వాటర్ ఎక్కువగా కూడా పోస్తూ ఉంటారు కదా నార్మల్ గా, సో ఎలా పోస్తారు?
అవును,
రోజు మార్నింగ్ ఈవినింగ్స్ అట్లా పోస్తారా లేకపోతే వన్స్ ఏ డే అట్లా?
అట్లే లేదమ్మా, ఇవన్నిటికీ ఏవైతే ఈ మీద ఎత్తుమడులు ఉన్నాయో వీటికి 3 డేస్కి ఒకసారి మాత్రమే నీళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. మా ఆకుకూరలకు మాత్రం డైలీ ఈవినింగ్ ఇస్తాను నేను నీళ్ళు ఎక్కువ.
ఓకే.
కాకరకాయ ఎంత ఫ్రెష్గా ఉంది, ఎంత పెద్దగా ఉంది.
ఫ్రెష్గా కనిపిస్తుంది.
అదేవిధంగా ఇందులో దొండ ప్లస్ కాకర ఉన్నాయి. ఇక దొండకాయలు కూడా మేము నిన్ననే హార్వెస్ట్ చేయడం జరిగింది. నిజంగా మీరు వస్తామంటే మీకు గిఫ్ట్గా ఇచ్చేవాళ్ళం మేము.
ఓకే. <laughs>
కానీ చాలా అద్భుతంగా ఈరోజే మేము సాయంకాలం రాగానే నేను మ్యాక్సిమం రోజుకొకటన్నా దాన్ని తినేస్తుంటాను మామూలుగానే.
దొండకాయ.
దొండకాయ, ఈ కాకరకాయలు బాగుంటాయి.
ఓకే.
మళ్ళీ
కాకరకాయ కూడా ఎన్ని రోజులకు ఒకసారి వస్తూ ఉంటుందా?
కాకరకాయలు కూడా అంతే, 15 days 20 డేస్లో వచ్చేస్తాయి మనకి.
ఓకే.
కాయ పడగానే 15 డేస్లో ఈ సైజ్ వచ్చేస్తూ ఉంటుందమ్మా. అదేవిధంగా ఇగో ఈ టమాటా, చెర్రీ టమాటా అని చిన్న టమాటాలు ఉంటాయి, చిన్నవి మాత్రమే, ఇంత రెడ్ కలర్లో ఉంటాయి. చిన్న మార్కెట్లో మాత్రం దాని రేటు 250 రూపాయలకు పావు కేజీ మాత్రమే ఉంటుంది.
అవును, సరే. ఆహా,
ఇప్పుడు 10 రూపాయల కిలో కూడా లేవు టమాటాలు, అయినా అది మాత్రం దానికి ధర తగ్గట్లే అలా ఉంది. ఇక్కడ పోతే ఇది నల్లేరమ్మ. ఇది నల్లేరు అంటే చాలా, ఇది కూడా మెడిసిన్ వాల్యూ ఉన్నది.
ఓకే.
వీటిని చట్నీలు కర్రీ చేసుకొని కూడా తింటూ ఉంటారు. ఈ చట్నీ కర్రీ చేసుకొని తినటం వల్ల మోకాలు నొప్పులు, కాలు Medicine ఇప్పుడు అంటున్నట్టు.
Medicinal plant. సో ఈ అన్నిటికీ మనం సాయిల్ చూసుకుంటే కనుక same soil and same
maximum same సాయిలే use చేస్తాం మేమైతే.
okay.
Soil చేద్దాం. అదేవిధంగా ఇక్కడ మేము రీసెంట్లీగా చూడండి, మన రైతు నేస్తం వాళ్ళు మాకు గిఫ్ట్గా ఇచ్చారు 1 లీటరు గోకుపు అమృతం అని.
ఓకే.
దాన్ని ఏం చేసామంటే అది తీసుకొచ్చి 100 లీటర్లలో బకెట్లో నీళ్ళలో కలిపి 2 కిలోల బెల్లం, 2 కిలోల బెల్లం, 1 లీటర్ కౌ పెరుగు, ఆవు పెరుగు యూజ్ చేసాం. దీన్ని 6 days దాకా సవ్య దిశలో కలపడం, కలిపి చెట్లకు ఒక్కొక్క పోయడం.
చెట్లకు పోయడం.
చాలా మంచి హెల్త్ ఇది. ఇది కూడా ఫ్రూట్, చెట్లు బాగా పెరుగుతాయి.
చెట్లు బాగా పెరగడానికి.
ఎంత స్మెల్ కూడా చూడండి, ఒక 3 days అయింది అది, మనకు గలీ స్మెల్ రాదు ఇవి, అంత బాగా స్మెల్ వస్తూ ఉంటుంది.
ఓకే. అవును. సో దీన్ని పోస్తూ ఉంటారని చెప్పినారు కదా, అసలు ఎట్లా పోస్తారు దీన్ని?
అవునా, మనము స్ప్రే ఉంటుంది, స్ప్రే ద్వారా చేస్తూ ఉంటాం. మన చెట్లకు కూడా స్ప్రే చేయొచ్చు.
ఓకే.
క్రిమి కీటకాలు పోవాలంటే మనకు స్ప్రే ఉంది మా దగ్గర. 2 రకాల స్ప్రేలు ఉన్నాయి, ఒకటి పెద్దది ఉంది, ఒకటి చిన్న స్ప్రే ఉంది. స్ప్రే ద్వారా మేము ఈవినింగ్ టైంలో 5 గంటల ప్రాంతాన్ని చెట్లకు స్ప్రే చేస్తూ ఉంటాం.
ఓకే. రోజు కూడా చేయొచ్చా లేకపోతే కేవలం 5 రోజులు 10 రోజులు ఒకసారి అట్లా చేయొచ్చా?
రోజుకు చేయొచ్చు. ఇది మదర్ కల్చర్ నుంచి తయారు చేసింది. ఇప్పుడు ఈ 100 లీటర్స్ అయిపోగానే ఇందులో నుంచి ఒక వాటర్ బాటిల్, 1 లీటర్ బాటిల్ తీసుకొని మళ్ళీ ఇంత తయారు చేసుకోవచ్చు మనం.
ఆహా! ఓకే.
ప్రతిసారి ఎన్నిసార్లైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు మనం, రీసైక్లింగ్ లాగా.
ఓకే.
ఉంచినప్పుడల్లా ప్రతిసారి ఒక బాటిల్ తీసుకోవాలా, దాన్ని 100 లీటర్లలో కలపాలి, మళ్ళీ బెల్లం పెరుగు కలిపి ఇట్లా తయారు చేసుకొని చెట్లకి ఇవ్వడం ఇస్తే చాలా ఆరోగ్యంగా ఉంటాయి చెట్లు. చెట్లు కూడా మంచి గ్రోత్ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ మన వంకాయ విత్తనం కోసం వదిలిపెట్టాను దాన్ని, ఎల్లో కలర్ వంకాయ.
ఓ, ఎల్లో కలర్ కనిపిస్తుంది.
ఇది ఒకటే వంకాయ చెట్టు మా ఇంటికి సరిపోయిన కాయలు కాస్తూ ఉంటుంది.
ఓకే.
ప్రతి వీక్లీ 1 టైం ఒక హాఫ్ కేజీ దాకా వస్తాయి కాయలు కూడా ఇక్కడ ఉన్నాయి ఇలా.
ఆహా!
దాని పక్కకు జామకాయలు ఉన్నాయి. ఇది సీతాఫలం చెట్టు, ఇది గంగరేణు వంటి చెట్టు. ఆ పైన కూడా ఉంది చూడండి వంకాయ ఒకటి. అట్లా మాకు మన దగ్గర కర్రీ లీవ్స్ 2 రకాల చెట్లు ఉన్నాయి. ఒకటి చిన్న ఆకులది, చాలా స్మెల్ ఉంటుంది అక్కడ, మంచి స్మెల్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ టమాటా చెట్లు గ్రోత్. ఇది లెట్యూస్ విత్తనాల కోసం వదిలిపెట్టాం. ఇది సలాడ్లో వేసుకోవడానికి ఉపయోగపడతాయి ఆకులు.
సలాడ్స్‌లో మనం వేసుకుంటూ ఉంటాం.
ఇవన్నీ ఇక్కడ అన్ని ఆకుకూరలు ఉన్నాయి. ఇది మన ఆవాలు పోపులు వేస్తారు కదా, ఐడియా ఉందా?
అవునవును.
ఆవాల చెట్టు అంటారు దీన్ని.
సో ఆవాలనేది ఎంత టైంలో వస్తదంటారు?
ఆవాలు 3 months అమ్మ ఇది.
3 months. Okay.
Maximum అన్ని మనకు ఆవాలు 3 months వస్తాయి. ఇక ఆకుకూర, పాలకూర ఎంత బ్రహ్మాండంగా వచ్చింది చూడండి. తోటలో కూడా ఎంత కెమికల్ వాడినా కానీ అంత గ్రోత్లో ఉండదు, ఇంత ఇంత పెద్ద ఆకులతో వస్తూ ఉంది.
అవును.
ఇది బార్బడోస్ చెర్రీ, ఇంత ఇంత చెర్రీ ఉంటాయి, టమాటాలు కావు, చెర్రీ పళ్ళు ఫ్రూట్సే.
ఓకే.
ఇది మొన్న రీసెంట్గా పెట్టాము మిర్చి చెట్లు. ఇదేమో కాలీఫ్లవర్,
ఓ, కాలీఫ్లవర్ ప్లాంట్.
ఇది కాలీఫ్లవర్ అమ్మ ఇది. అదేవిధంగా ఇగో మనం వెల్లిగడ్డ కూడా పెట్టాం.
ఓకే.
ఇది వెల్లిగడ్డ. ఈ చిన్న ఉన్నాయి ఇందులో జీలకర్ర మొక్కలు, సన్నటి వేర్లు ఉన్నాయి, జీలకర్ర మొక్కలు.
ఎస్.
ఇది వెల్లుల్లి. ఇవి మన మిర్చి, వెరైటీ మిర్చి అన్నట్టు. ఇది కూడా మనం తమిళనాడు నుంచి తెప్పించాం.
థర్మాకోల్ షీట్స్ కూడా వాడి మరి మీరు ప్లాన్ చేశారు.
అవును అవును.
సో ఇవన్నీ ఎక్కడి నుంచి సేకరించినారు అంకుల్ మీకు ఈ బకెట్స్ ఇవన్నీ?
ఈ బకెట్లు, ఇవి ఈ టబ్బులు కానీ, ఈ గ్రో బ్యాగులు కానీ అన్నీ మా మిస్సెసే కలెక్ట్ చేసింది.
ఓకే.
మనం చెప్పడం ఇట్లా చెప్తే చాలు, అన్నీ ఆమె చూసుకోవడం జరుగుతూ ఉంటుంది.
జీలకర్ర ఉంది, ఆవాలు ఉంది, వెల్లుల్లిగడ్డ ఉంది.
అందులో ఉన్నాయి, వెల్లుల్లి ఉంది,
అంటే మనం చూసుకుంటే గనక టెర్రస్ మీద ఏదైనా పండించవచ్చు అని అంటారు.
పండించచ్చు 100%. కొత్తిమీర, ఇది కొత్తిమీర అమ్మా, ఇది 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 కొత్తిమీర. అదేవిధంగా మీకు ఒక అద్భుతమైన చూపించాల, ఎందుకంటే టెర్రస్ గార్డెన్లో కూడా ఇంత పెద్ద బూడిద గుమ్మడికాయని కాపించాం.
వావ్, గుమ్మడికాయ.
ఒక 12 కాసాయి మాకు. 12 కాస్తే ఒకటి మేము మా ఫ్రెండ్స్కి ఇవ్వడం జరిగింది, మిగతా అన్ని మేమే యూజ్ చేస్తా ఉన్నాం.
ఓకే. ఏ రకంగా ఉపయోగించుకోవాలి?
దీన్ని వడియాలు చేసుకుంటారు, దీన్ని జ్యూస్ తాగుతారు, <clears throat> ఇంకా రకరకాలుగా రొట్టెలలో కూడా దీన్ని కలుపుకొని రొట్టెలు చేసుకొని తింటూ ఉంటారమ్మా.
ఓకే.
ఇది చాలా హెల్తీ ఫుడ్ కూడా ఇది కూడా. ఇక కొత్తిమీరమ్మా, ఇది కొత్తిమీర, ఇవి బెండకాయలు, ఇది కొత్తిమీర, ఇది బెండకాయలు.
ఓకే.
అదేవిధంగా ఇక్కడ టమాటా చెట్టు కూడా మనకి ఇక కింద టమాటాస్ ఉన్నాయి చూడండి, ఎంత నీట్గా ఉన్నాయి చూడండి,
రెడ్ కలర్ అయిపోయాయి.
రెడ్ కలర్ అయిపోయాయి, వేసుకోవచ్చు తప్పకుండా.
సో ఇవి తెంపేసుకొని కూరలో వేసేసుకోవచ్చు అంటారు ఇప్పుడు. నైస్.
ఇది long beans, green long beans ఇంత ఇలా ఉంటాయి, ఇంత పొడుగు వస్తుంది అది.
ఓకే. సో అంకుల్ అక్కడ మనం చూడొచ్చు కొన్ని లీవ్స్ వరకు గ్రీన్ ఉన్నాయి, ఇంకా కొన్ని రెడ్ ఉన్నాయి ఆ పైన. అది ఏం ప్లాంట్ అంకుల్?
ఎక్కడ ఇదా, ఇది ఫ్లవర్ పాంట్ అమ్మ, ఇది షో కేజీలో పెట్టేది, Show indoor plant లాంటిది అది.
Okay. Okay.
ఇది కానుగ చెట్టు అమ్మ, ఇది మంచి మెడిసిన్ వాల్యూ ఉన్న కానుగ చెట్టు.
Okay.
ఇది విలేజ్లలో బాగా ఉండేది ఒకప్పుడు, ఇది కూడా కనుమరుగవుతూ ఉన్నది.
సో ఇంతకు ముందు ఊర్లలో ఇంటి ముందర పెంచుకుంటూ ఉండేవాళ్ళు చల్లదనం కోసం, కానీ దీన్ని కషాయాలుగా కూడా చేసుకొని కూడా తాగొచ్చు అని విన్నాము.
అవును
అది
అవును, 100% కషాయాలు తాగొచ్చు. ఇది కానుగ చెట్టు అంటే మనం సప్త కషాయాలు తాగాలని ఒకటి ఉంది. సప్త కషాయాలలో ఇదొకటి.
ఓకే.
ఇది కూడా 3 days continue 3 days ఇది వాడి 3 ఇట్లా మార్చి మార్చి నేను తాగుతూ ఉంటాను కషాయాలు.
సో ఇంకా
ఇకపోతే ఇది ఉల్లిగడ్డ, ఉల్లి ఆకు, స్ప్రింగ్ ఆనియన్ అంటారు మన ఇంగ్లీష్లో, అంటే స్ప్రింగ్ ఆనియన్ అంటుంటారు అది.
అవును.
ఇది నాకు ఎక్కడ లేని ఇష్టం, మా ఇంట్లో ఎవరు యూజ్ చేయరు దాన్ని, అయినా నేను పెంచుకొని నేనే చేసుకొని తినేస్తుంటాను అది. ఇది లోటస్ 500 పెట్టి తీసుకొచ్చాము ఈ చెట్టును, కానీ ప్రతి వీక్లో ఒక పువ్వు వస్తూనే ఉంటుంది, ప్రతి వారం ఒక.
ఓకే. మంచిగా అందులో చిన్న ఫిషెస్ కూడా వేసినట్టున్నారు.
ఫిషెస్ కూడా వేసింది. మా పాప తీసుకొచ్చింది, ఆ ఫిషెస్ వేసింది. ఇక్కడ అన్ని పూల మొక్కలు ఒక సెక్టర్లో పెట్టి పైన షేడ్ నెట్ వేయడం జరిగింది. ఎందుకంటే పూల మొక్కలు కొద్దిగా నీళ్ళు.
ఏమేం పూల మొక్కలు ఉన్నాయి హరినాథ్ గారు?
మన దగ్గర మందారం చాలా ఎక్కువ ఉన్నాయి. మందారం అంటే మా మిస్సెస్ చాలా ఇష్టం. రకరకాల మందారాలు ఉన్నాయి. అదేవిధంగా బోగన్ విల్లాస్, 2 రకాల బోగన్ విల్లాస్ ఉంది, మల్లె ఉంది, గన్నేరు ఉంది. అదేవిధంగా ఫ్యాషన్ ఫ్రూట్, ఇది కూడా 6 మంత్స్లో మేడం. ఒక 100 కాయల వరకు కాసింది. ఇక్కడ ఉన్నాయి చూడండి కాయలు, ఇక్కడ కూడా ఉన్నాయి.
Yes,
ఇలాంటి కాయ ఇది మంచి మెడిసిన్ వాల్యూ. ఇది కూడా మెడిసిన్ వాల్యూ అంటే మనం జ్యూస్ చేసుకొని తాగడమే, మామూలుగా తినలేము మనము. అదేవిధంగా ఇక్కడ ఒకటి touch me not touch me అనే ప్లాంట్ ఉంది madam.
touch me not plants.
ఇది ఇది ఒకటి పెట్టడం జరిగింది. ఇట్లా ముట్టుకోగానే అది ముడుచుకొని పోతుంటుంది అది.
ఈ పండ్ల మొక్కలు వెజిటబుల్సే కాకుండా ఒక రకమైన ఎంటర్టైన్మెంట్ ఈ టైప్ లో, ఏమంటారు హరినాథ్ గారు?
అవునండి, అవును, అందుకోసం పెట్టాము
So touch me not plant ని చూడంగానే చాలా మంది ఇట్లా ఆడుకుంటూ ఉంటారు, ఏజ్ తో సంబంధం లేకుండా.
ఆడుకో లేకుండా.
రైట్, ఇంకేమన్నాయి హరినాథ్ గారు?
మన చామంతి మన 3 రకాల చామంతి మొక్కలు ఉన్నాయి మన దగ్గర. ఒకటి ఇది, ఒకటి ఎల్లో కలర్, ఇంకోటి వైట్ కలర్లో ఉంది అక్కడ.
ఓకే,
ఇది ఒకటి. ఇది దానిమ్మ చెట్టమ్మా, మంచి ఫ్రూట్స్ కూడా వచ్చాయి.
మంచి ఫ్రూట్స్ కూడా వచ్చినాయి.
ఇప్పటివరకే మేము 4 ఫ్రూట్స్ ఇక్కడ ఉండేది. 2 రకాలు ఉన్నాయి మనకి దానిమ్మలో.
ఓకే
ఇది రెడ్, అది వైట్ కలర్లో.
ఓకే.
మిద్దె తోట నిజంగా కూరగాయలే పండిస్తాము లేకపోతే అవే పండిస్తామనే ఉద్దేశం కాకుండా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, మంచి వాతావరణం కాబట్టి మిద్దె తోట అందరి పెట్టుకోవాలి. పెట్టుకోవడానికి మనం అందరం ప్రోత్సహించాలి.
మడులకి సంబంధించి లావణ్య గారిది ఆ ప్లాన్ అంటూ కూడా హరినాథ్ గారు చెప్తున్నారు. సో లావణ్య గారు, అందరూ ఈ మడులు అనేది చాలా తక్కువగా కూడా కట్టుకొని ఇలా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈ మడులు కట్టాలి, ఇలా ఒక రకంగా మెయింటైన్ చేయాలి అని మీకు ఎట్లా అనిపించింది?
స్టార్టింగ్లో మేము మామూలుగా కరోనా టైంలో పెరుగు బకెట్లు పాత సామాన్లు తెచ్చి పెట్టినాము. చెట్లు ఒక 50 పెట్టినాము. అయితే అవి ఏంటంటే తవ్వడము, చెట్లు ఎరువేయడం చాలా ఇబ్బంది అయింది. వాటర్ ఊకే పోయేది కింద. ఆ తర్వాత గ్రో బ్యాగులు తీసుకొచ్చాము కోటికి వెళ్ళి.
ఓకే.
హోల్సేల్ షాప్లోకి వెళ్తే ఒక్కొక్కటి 90 రూపీస్ పడ్డది. అవి పెట్టినా మాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. తర్వాత మా వారు అన్నారు ఇట్లా మడ్లు కడితే బాగుంటుంది అన్నారు. అన్నాక ఒక మా చుట్టాలందరూ స్లాబ్ వెయిట్ అవుతుంది అది ఇది అన్నారు.
ఓకే.
ఒక 1 మంత్ వెయిట్ చేసినాము. తర్వాత ఏం కాదని మేస్త్రి తీసుకొస్తే ఆయన ఏం చేసిండు, పిల్లర్ టు పిల్లరు కడితే ఏం కాదని చెప్పిండు.
ఓకే.
అన్నప్పుడు కింద మామూలుగా ఇట్లా ఇండ్లలో సజ్జల స్లాబ్ వేస్తారు కదా, అట్లా కింద ఈ లెవెల్ కొలతలు కొలిచి ఈ కింది పార్ట్ ఫస్ట్ పోయించినాం స్లాబ్ పైన.
అవును.
ఒక 15 డేస్ క్యూరింగ్ చేసినాక ఇవి కాళ్ళు కూడా పోయించినాయి సిమెంట్ తోటి.
ఓకే.
3 కాళ్ళు పెట్టి ఫస్ట్ ఇది పెట్టినాం. పెట్టి సైడ్లు
మంచిగా స్పేస్ ఇచ్చి కూడా.
పెట్టినాక సైడ్ అటు సైడ్ సైడ్ గోడ కట్టినాము. కట్టిన క్యూరింగ్ అయినాక ప్లాస్టింగ్ చేయించినాం.
ఓకే.
చేయించినాక ఒక ట్రాక్టర్ మట్టి తీసుకొచ్చినాం. తీసుకొచ్చి అందులో అదింది పెండెరువు, గొర్రెరువు, వర్మి కాంపోస్ట్, కోకోఫిట్ అన్నీ కలిపినాం ఇక్కడ పోసి.
పోసి రోజు మళ్ళేసినాం. ఒక 4-5 కూలీలను పెట్టి మళ్ళీ అన్నీ నింపేసినాం.
ఓకే.
దీంట్లో నింపినాక అప్పుడు చెట్లు పెట్టినాం.
ఓకే.
పెట్టినాక ఒక 3-4 మంత్స్లో మంచిగా వచ్చేసినాయి. పాలకూర కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో.
అవును.
దాంట్లో పెడితే అక్కడక్కడ ఉంటుంది చుక్కకూర, అదైతే చుక్కకూర ఇంత హెల్తీగా వస్తున్నట్టు.
ఓకే.
ఏ చెట్లైనా బాగా వస్తాయి.
మంచి హార్వెస్టింగ్ టైంలో హరినాథ్ గారు ఉన్నా ఉండకపోయినా మీరైతే ఖచ్చితంగా ఉంటారు. సో క్వాంటిటీ ఎంత వస్తూ ఉంటుంది? మీరు రోజు వంటలు మీ కూరగాయల నుంచే చేస్తుంటారా లేకపోతే బయటకు వెళ్ళి కూడా తెస్తారా?
ఒక 90% మావే ఉంటాయి.
ఓకే.
మావారు పొద్దున్నే సుక్కకూర, పాలకూర, వంకాయలు అన్ని పచ్చిమిర్చి కోసుకొచ్చి ఇంట్లో టేబుల్ పైన పెడతాడు. ఆయన 5కే లేస్తాడు రోజు.
ఓకే.
లేచి తెంపు ఇంటి ఇంచుమించు ఇవే కూరలు వాడతాం తక్కువ బయట. ఇంకోటి ఏంటంటే ఇవి బాగా టేస్ట్ ఉంటాయి. పాలకూర అమ్మ ఇది మనము మార్కెట్లో కొట్టుకొచ్చింది అసలు ఉడకవు ఈ కాడలు, అంత స్మెల్ వస్తుంది.
ఓకే.
ఆకు కూడా కట్టలు కట్టి మార్కెట్లో అమ్ముతారు కదా, ఇది చాలా తొందరగా ఉడికితే టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ వంకాయలు కూడా అంతే, ఒక 5 మినిట్స్ ఉడికిపోతే మంచి టేస్ట్ కూర.
ఓకే.
దానికి దీనికి చాలా టేస్ట్ ఉంటుంది. కూరగాయలు తింటే కూడా కర్రీస్ బాగుంటాయి.
ఓకే. సో బయట మార్కెట్లో తెచ్చుకున్న దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉందంటారు.
చాలా డిఫరెంట్, చాలా డిఫరెంట్ ఉంటుంది.
హరినాథ్ గారు, కొత్తగా స్టార్ట్ చేయాలి అని చాలా మంది వీడియోస్ ని చూసి కూడా ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో వాళ్ళకి ఇచ్చే సూచనలు, సలహాలు ఏంటండి?
ముఖ్యంగా <clears throat> మనం వీడియోలు చూడడం కంటే ప్రత్యక్షంగా వచ్చి మిద్దె తోటలను చూస్తే మనకు దాని సాధక బాధలు ఏంటో తెలుస్తాయి. వీడియోలలో వాళ్ళ ప్రమోషన్ కోసం రకరకాలుగా అబద్ధాలు చెప్తాడం జరుగుతూ ఉంది. నేను చాలా వీడియోలు చూశాను, ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. కాబట్టి వీడియోలు చూడకుండా మిద్దె తోటలకు సందర్శించి వాళ్ళతో ఎవరైతే మిద్దె తోటలు నిర్వహిస్తున్నారో వాళ్ళతోని సజెషన్ తీసుకుంటే ఇంకా మంచి మంచి మంచిగా ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచి మిద్దె తోటలు నిర్వహించే అవకాశం ఉంటుంది మేడం.
ఓకే. ఒక మంచి ఎన్విరాన్మెంటల్ ఫీలింగ్ కూడా ఇస్తూ ఉంటుంది, చాలా చల్లగా కూడా ఉంటది. సో ఆ రకంగా మీరు ఏం చెప్తారు ప్రజలకి?
100% మేము ఇంత ముందుకు మేము కూలర్ వేసుకునే, మన ఏసీ వేసుకునే వాళ్ళం రూమ్లో.
అవును.
సమ్మర్లో
సమ్మర్లో మేము ఈ మిద్దె తోట నిర్వహించినప్పుడు మాకు కూల్గా అసలు కూలర్ వేసుకున్నట్టే ఉంది, ఫ్యాన్ వేసుకుని సరిపోతుంది.
ఫ్యాన్ వేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఏసీ.
అదేవిధంగా ఈ కాంక్రీట్ జంగల్లో నేను ప్రధానంగా ప్రతి ఇంటి వాళ్ళకి సమాజం చెప్పేది ఏంటంటే అత్యధిక మెడిసిన్ వాల్యూ గల వేప చెట్టును ప్రతి ఇంటి ముందు ఒకటి పెంచుకుంటే చాలా బాగుంటుంది. అందరు పెంచుకోవాలని నా తరఫున, మా మిస్సెస్ తరఫున, మీ తరఫున కూడా మీ వీక్షకులకి తెలియజేస్తాను.
రైట్. హరినాథ్ గారు, లావణ్య గారు, thank you so much మీ అనుభవాలని మా HMTV ప్రేక్షకులతో పంచుకున్నందుకు.
Thanks అమ్మా, Thank you.
okay, thank you అమ్మ.
చూసారు కదండి హరినాథ్ గారు అండ్ అలాగే లావణ్య గారి మిద్దె తోటని మీకెంతో ఉపయోగపడిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో మళ్ళీ వచ్చే వారం మరో అందమైన మిద్దె తోటతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.